మన రాజమండ్రి నుంచి వస్తా బతికున్న చేపలు అన్నమాట. కొరమేనులో రెండు తీసుకున్నాను. ఈ కేజీ లోపు వచ్చినాయి, రెండు వందలు అయ్యి తీసుకున్నాడు. మొత్తం మీద వచ్చిన వెంటనే బాగు చేయకపోతే బాగోదని శుభ్రంగా బాగు చేసి మనమే అలా చూడండి జారిపోతుంది, అసలు బతికున్నది కదా, అసలు డ్యాన్స్ చేసేస్తుంది అనమాట. అసలు ఇలా కాదని ఒక రెండు దెబ్బలు వేసామన్నమాట. అప్పుడు కుదురుంగా ఉంది, లేకపోతే మాట అంటుంది ఏంటండి అసలు కొట్టింది రెండు దెబ్బలు కొట్టేటప్పటికి అప్పుడు చల్లబడింది. శుభ్రంగా మనం మొత్తం పులుసు అంతా తీసేసి నీట్గా సింకులు గట్ట తీ మన అవి ఉంటాయి కదా రెక్కలు గట్ట తీసేసి శుభ్రంగా అప్పుడు తోముకోవాలన్నమాట. చేపలా తోముకుంటే అసలు చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఆ ముక్కలు కోసేసి ఆ నీళ్ళలో వేసేసి పామేసి ఓ చప్పనొచ్చి ఇలా చేసేయకుండా మేము మా వాళ్ళైతే గోదావరి వాళ్ళు ఎవరైనా సరే చేపను ఇలాగే చేస్తాము, మాకు ఇదే అలవాటు. చక్కగా ఎక్కడున్నదైనా ఫ్రెష్గా నిర్మాతో ఉతుకు తెల్లగా వచ్చి అన్నట్టు తెల్ల పువ్వుల్లాగా వచ్చేసినాయి. అప్పుడు ఆ తోకలు కూడా కోసి, ఎందుకంటే తోక పట్టుకోవడానికి తోమినప్పుడు పట్టుకోవడానికి కోసం అంతే తగ్గ శంకులు కూడా తీసేస్తాం. మనకి శంకులు తీయడం ఎక్స్పర్ట్ సూపర్ నీట్గా అది పట్టుకుంటే మొత్తం ఒకసారి వచ్చేస్తుంది, అంతే తప్ప దాన్ని పీకేస్తే ఏలు పట్టేది. కానీ లేకపోతే నీట్గా మొత్తం లాగితే ఒక సెట్ కింద మొత్తం వచ్చేది. అది అది పక్కనెట్టేస్తాం. కొన్నది కూడా ఉన్నదా అని చేపకు కూడా తీసేసి, కాదేంటంటే కొరమైన టేస్ట్ వేరబ్బా, మళ్ళీ ఇంకా అందులో ఆప్షనల్ లేదు. ఇగో చక్కగా తీస్తే నీట్గా క్లియర్ అయిపోద్ది అనమాట, ఏ ఇబ్బంది లేకుండా. ముక్కలు కోసేసుకొని మనం ఇంకా ఇవి ఒకటి తీసా మామూలుగా ఏదైనా చేప కొంటే ఓ పావు కేజీ అర కేజీ వేస్ట్ అలా పోతుంది. కానీ కొరమేనులో అసలు వేస్ట్ అనేది ఒకటి చాలా తక్కువగా ఉంటుంది అనమాట. వంద గ్రాములు కూడా రాదు, రెండు చేపల మీద వంద గ్రాములు కూడా వచ్చి ఉండదు, అంత నీట్గా ఉందన్నమాట. అందుకే కొరమేనులో ముళ్ళు ఉండదు, ఒకే ముళ్ళు ఉంటుంది, అలా టేస్ట్గా ఉంటుంది, అన్ని రకాలుగా బాగుంటాయి. ఇంకా ఉప్పు వేసాం, మా బాబుగారిని ఉప్పు తెమ్మంటే తెచ్చిచ్చాడు. మా ఉన్న చేప కూడా కోసేసి చూడండి ఉప్పులో వేసుకుని అలా తిప్పుతూ ఉంటే చక్కగా ఉన్నది అని ఉంటే మొత్తం క్లియర్ అయిపోతుంది. ఇంతట్లో మనం ఉల్లిపాయ ముక్కలు పెట్టేస్తాం, మరి ఊరుకుంటాం ఏంటి, తినేయాలి ఆ నిమిషాన్ని. అంత ఫ్రెష్గా తింటేనే అప్పుడు బాగుంటుంది. అలా బతుకున్న చేపలు చక్కగా ఉల్లిపాయలు బ్రౌన్ వచ్చేదాకా వేపాను. ఇది ఏంటంటే మామిడికాయ సిగిర.
మా వాళ్ళ నాన్నగారికి ఆ తాతగారికి చాలా చాలా ఇష్టం అన్నమాట ఈ కర్రీ.
ఆయన ఎలాగంటే అందరూను మామిడికాయ కోచం కానీ ముక్కలు కోయటం కానీ ఆయన అలా కాదు, మామిడికాయ తొక్కు తీసేసి మామూలుగా అది అమందాసలు వేసి ఒక దెబ్బ వేయాలన్నమాట. అయితే దాని టేస్ట్ సూపర్ ఉంటుంది అనమాట. ఎందుకంటే కోసింది ఒక టేస్ట్ లాగా ఉంటుంది, మామూలుగా తురిమింది ఒక టేస్ట్, కానీ ఆ టేస్టే వేరుగా ఉంటుంది అనమాట. చక్కగా మగ్గాక ఉప్పు పసుపు కారం అన్నీ వేసుకుని, ఇగిరే కదా పెద్ద వాటర్ కూడా అవసరం లేదు, జస్ట్ అలా మగ్గ పెట్టుకుని చాలా తక్కువ వాటర్ పడుతుంది. కొరమేను అలా సిమ్లో పెట్టుకొని అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇక చూసారు ఇలాగ మామిడికాయ తొక్క తీసేసుకుని చూడండి ఎలాగా అంటే రెండు ఆటల కింద అంటే అంటే తలకాయలు పులుసు పెడుతున్నాను ఉన్న దగ్గర అలాగే వేయాలి. ఒకే ఒక దెబ్బ జస్ట్ అలా వేస్తే అది అసలు నిజంగా బో భలే ఉంటుంది అనమాట. కచ్చాపచ్చి కింద నలుగుద్ది.
అది సూపర్ ఉంటుంది. చూడండి ఎలా ఉంది ఉల్లిపాయ ముక్కల్లా చక్కగాను. అందులో మనం మసాలా పేస్ట్ కూడా ఆడుకుని ఉంచుకున్నాం కదా, అది కూడా కొంచెం మసాలా పేస్ట్ వేసి మామిడికాయ మనం కొట్టుకున్న చిత కొట్టుకున్న పేస్ట్ కూడా అది కూడా వేసేసుకుంటే చక్కగా మసాలా ఇవన్నీ కూడా మగ్గి ఒక పది నిమిషాలకి చక్కగా ఉంటుంది. ఫ్రెష్గా కరివేపాకు కూడా వేస్తే ఆ ఫ్లేవర్ సూపర్ అనమాట. లైట్గా కొత్తిమీర ఇవన్నీ వేసుకుని అలా పది నిమిషాలు వదిలేస్తే అస్సలు అరోమా సూపర్. ఆ పక్కన ఏంటంటే రెండు తలకాయలు పులుసు కూడా పడుతున్నాం, దానికి కూడా ఫ్లేవర్ తయారు చేస్తున్నాం. అసలు చింతపండు పులుసు, ఇక్కడ మామిడికాయ పులుపు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఆ చింతపండు పులుపులో మళ్ళీ మామిడికాయలు ఒక బద్దని నాలుగు చిరికల కింద వేసి పెట్టాను అనమాట. అసలు అన్నంలో తింటే ఉంటుంది అబ్బాయి ముక్కలు సూపర్. చూడండి చక్కగా దగ్గర కంటే ఎగిరిపోయింది. ఇక్కడ పులుసు ఇదంతా అయింది. మన డిషింగ్ టైం అనమాట. సూపర్. రెండు చూస్తే కలర్ గిరగదీసేసింది. అదే అనిపిస్తుంది నాకు. అసలు చేపల పులుసు మనస్ఫూర్తిగా తింటాను, అదొక్కటే నాకు ఇష్టం. అంటే నేను ముక్కలు ఒకటే నాకు ఇష్టం ఉండదు, గ్రేవీ ఇష్టం. మటన్ అయినా గ్రేవీ ఇష్టం, చేపలైనా గ్రేవీ ఇష్టం, అంతే తప్ప చాలా తక్కువ. ఆ ఫీల్ అవుతూ తినాలన్నమాట. దేవుడు ఇచ్చిన కాడికి ఇలా ప్రశాంతంగా అది ఒక ముద్ద ఓ ముక్క పెట్టుకుంటే మనస్ఫూర్తిగా ఇష్టమైన కూర అయితేనే ఐదేళ్ళు లోపలికి వెళ్తాయి, లేదా రెండేళ్ళతోనే కాలక్షేపం చేసేస్తాం. అది మన పరిస్థితి అనమాట. ఫస్ట్ ఎగిరేసుకున్నాను, ఎగిరేసుకుంటే ఆసం అనమాట. ఎందుకు మరీ హెవీగా ఉన్నట్టు చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. తర్వాత పులుసులో కూడా తలకాయ వేసుకున్నాం, ఆ పులుసు వేసుకున్నాం. అందులో మామిడికాయ ముక్క అనక పొడుగ్గా ముక్క అది వేసుకున్నాం. చక్కగా ఓ బెండకాయ ముక్క ఉంది. మొత్తం అన్నీ అసలు పులుసు కంచం నిండా పులుసే కనపడుతుంది మనం తింటే, అంతలా బాగుంటుంది అనమాట. చాలా చాలా అసలు అలా ముక్క ఓ ముక్క తీసుకుని అది చూడండి ఎలా ఉంటుందో. ఓ బెండకాయ ముక్క, ఓ మామిడికాయ ముక్క మొత్తం అన్నిటిని కలిపి తింటుంటే ఉందబ్బా. ఆ పులుపులో ఉడికిన మామిడికాయ ముక్క ఉంది, అసలు ఇంక చెప్పలేను అనమాట, అంత బాగుంది. అసలు మా చేప ముక్కను మించిపోయి ఉందనమాట. చేప ముక్కలు మొత్తం మీద ఆ రోజు పులుసు ఇగురు కూడా ఎక్సలెంట్గా పులుసు మనది, ఇగురు స్వామివారిది అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ లైక్ చేయండి అమ్మా. ఆ థమ్స్అప్ బట్టల మీద ఓ ముట్టికాయ వేయండి అమ్మా, మీకు పుణ్యమమ్మా.